ఈ మకర రాశి వాళ్ళకి అన్నీ కూడా శుభతలు కనపడుతూ ఉంటాయి. వివాహాలు కాలేదని ఆవేదన అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేస్తారు, చేసిన ఫలితం లేకపోయేటప్పటికీ ఇబ్బందులు కూడా వస్తూ ఉంటాయి. కానీ మకర రాశి వాళ్ళకి వివాహ సమయం ఆసన్నమైనప్పుడు మనం చూసుకోకుండా ఉన్నట్లయితే అది థర్టీ ఇయర్స్ దాటాయంటే పెళ్లి కావటం కూడా చాలా కష్టం అనిపిస్తుంది. కొంచెం సమయం ఏమైనా తెలుసుకొని వివాహ ప్రయత్నం కనుక వివాహ టైం బాగుంది వివాహం చేసుకోండి అన్నప్పుడు అప్పుడే గట్టి ప్రయత్నం చేసిన వివాహ ఆస్కారం ఉంది. ఉద్యోగాల్లో కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా దేనికైనా సరే ఇనుము, కంకరు ఇట్లాంటివి రియల్ ఎస్టేట్స్ కానీ ఏమైనా సరే వ్యాపారాలు చేయండి, చేసొస్తే బాగా కలిసి వస్తుంది. క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కూడా కలిసి వచ్చే కాలం. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ మకర రాశి వాళ్ళకి ఏళ్ళాల్సిన ప్రభావం కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. చిన్న చిన్న ప్రమాదాలు కొంచెం ఆపరేషన్స్ జరుగుతున్నాయి, లేదా భయపడకండి, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఇష్టదైవాన్ని పూజ చేసుకోండి, లేకుంటే అమ్మవారిని పూజ చేసుకోండి. చేసినట్టయితే మీకు అన్ని విషయాలు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఏదైనా సరే దైవారాధన వల్లే మనం ఏదైనా సరే సాధించగలుగుతాం. కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు దైవాన్ని నమ్ముకోండి, అన్ని విషయాలు కలిసి వస్తుంది.